తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో అభివృద్ధి సాధించిన ప్రస్తుత పరిస్థితుల్లోనూ గ్రామాలు, పట్టణాల్లో కొందరు వ్యక్తులు మూఢనమ్మకాలను విశ్వసిస్తున్నారు. తమకు కావలసిన వారికి చిన్న జ్వరం వచ్చినా చాలు ఎవరో మంత్రాలు చేతబడి వంటివి చేశారని అనుమానం పెంచుకుంటున్నారు. ఈ అనుమానం రోజురోజుకు బలపడి చివరకు దాడులు చేసే వరకు వెళ్తోంది. ఈ దాడుల్లో కొందరు గాయాలతో బయటపడుతూ ఉండగా మరికొందరు తాము చెయ్యని తప్పుకు బలైపోతున్నారు. అచ్చం ఇలాంటి ఘటన Alluri Sitharamaraju జిల్లాలో చోటు చేసుకుంది. చేతబడి చేస్తున్నాడనే నెపంతో ఓ వ్యక్తిని పెట్రోల్ పోసి తగలబెట్టిన ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. అల్లూరి జిల్లా డుమ్రిగూడ గ్రామానికి చెందిన గిరిజన వ్యక్తి చేతబడి చేస్తున్నాడని గ్రామస్తులు అతడిపై కోపం పెంచుకున్నారు. ఎలాగైనా అతన్ని మట్టుబెట్టాలని పథకం వేశారు. ఈ క్రమంలోనే శుక్రవారం రాత్రి యువకుడిని నిర్బంధించి గ్రామస్తులు ఏకంగా అతడిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. దీంతో అక్కడికక్కడే సజీవ దహనమై ప్రాణాలు కోల్పోయాడు. ఈ సమాచారం అందుకున్న జిల్లా డీఎస్పీ షేబాజ్ అహ్మద్ హుటాహుటిన డుమ్రిగూడకు చేరుకుని పరిస్థితులు సమీక్షించారు. పలువురు గ్రామస్తులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించినట్లుగా డీఎస్పీ వెల్లడించారు. ఈ దారుణ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అరకులోయ మండలం లోతేరు పంచాయతీ డుమ్రిగూడ గ్రామానికి చెందిన అడారి డొంబురు అనే వ్యక్తి గ్రామంలో చిల్లంగి చేతబడి చేస్తున్నాడని నెపంతో గ్రామస్తులంతా కలిసి డొంబురును ముందుగా కర్ర రాయితో కొట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. డుమ్రిగూడ గ్రామంలో సుమారు పదిహేను కుటుంబాలు నివసిస్తున్నాయి. అయితే కొద్ది రోజులుగా డొంబురు కుటుంబం తమ కంటే ఆర్థికంగా ఎదుగుతుందని, డొంబురు వలనే తాము ఇబ్బందులు పడుతున్నామన్న అక్కసుతో గ్రామస్తులు ఈ ఘటనకు పాల్పడినట్లుగా తెలుస్తోంది.